నమస్కారం, welcome to mana news. నేను మీ anchor Sukanya, the fastest regional news.
మా చెల్లె ఆరగిద్ద బామాది చిన్న హనుమంతు, ఆయన పైపులు, ఆయన ఊరు ఉప్పల విజయరెడ్డి, ఆయన పైపులు వ్యాపారం చేస్తున్నాడు. పైపులు వేసుకుని వస్తుంటే మా బామారిది చేనుకి వెళ్ళిపోతున్నాడు. చేనుకి వెళ్ళిపోతుంటే మధ్యనే యాక్సిడెంట్ అయింది. మధ్యనే యాక్సిడెంట్ అయితే మేము కర్నూలు తీసుకుపోయినాం హాస్పిటల్కి. కర్నూలు హాస్పిటల్కి తీసుకుపోతే మేము కేసు చేస్తామని చెప్తుంది. కేసు చేయదమ్మా, ఏం చేద్దండి, మేము మాట్లాడి దవాఖాన ఖర్చు 10 లక్షలు కానీ పెట్టుబడి పెడతాం మేమంతా, ఎక్కడ కేసు చేద్దామని చెప్పింది. 3 రోజులు అయినాక 1 లక్ష కొట్టినాడు. లక్ష కొట్టిన తర్వాత న్యాయం పెట్టినారు. న్యాయం పెడితే ఏమయ్యా, హాస్పిటల్లో పేషెంట్ పెట్టుకొని కలిసి మీరు ఇక్కడ ఎట్లా న్యాయం చేస్తారని మేము అడిగినాం. మేము అడుగుతుండే ఉంటే ఇంకా అదే అట్లా అనుకుంటా అట్లా అనుకుంటా అట్లా అనుకుంటే వాళ్ళకి డబ్బు లేని టైర్ వేరే అప్పు సప్పు తీసుకొని 5 లక్షలు 10 లక్షలు 5 లక్షలు 6 లక్షలు తీసుకొని అప్పు సప్పు తెచ్చి పేషెంట్కి పెట్టినాం. పేషెంట్కి పెడితే ఇంకా ఆయన దవాఖాన ఖర్చు కట్టుకొని డిశ్చార్జ్ చేసుకొని ఊరికొచ్చినాం. ఊరికొచ్చిన తర్వాత న్యాయం చేయరు అని మేము అడిగితే లక్ష ఇస్తా తీసుకుపోండి, మేము అప్పుడు న్యాయం ఎన్నో చెప్తుంటాము, రోడ్ల పడితే ఎన్నో యాక్సిడెంట్లు కూడా అయినవి, అవల్ల కట్టినారా ఇటువంటి మాట్లాడుతున్నారు. దీని మీద మేము న్యాయం చేయాలని కోరుకుంటున్నాం విజయరెడ్డిని. ఆయన ఇంతవరకు కూడా మా ఏం అంటలేడు. ఈడకి 9 నెలలు అవుతుంది. ఈడకి ఇంతవరకు వాళ్ళు అప్పల పాలు అవుతున్నారు. వీళ్ళు ఎవరు పట్టించుకునే తోడు లేరు. న్యాయం చేయరు అంటే చేస్తా, ఇప్పుడు చేస్తా, అది చేస్తాను కూడా ఇంతవరకు తిప్పలు పెడతాను. 9 నెలలు అవుతుంది. ఇప్పటివరకు 9 నెలలు అవుతుంది. మాకు ఎక్కడ న్యాయం జరగలేదు. వాళ్ళ పరిస్థితి ఘోరంగా ఉంది. దానికి న్యాయం చేయాలని కోరుకుంటున్నాం. మా చెల్లె ఆరగిద్ద బామాది చిన్న హనుమంతు, ఆయన పైపులు, ఆయన ఊరు ఉప్పల విజయరెడ్డి, ఆయన పైపులు వ్యాపారం చేస్తున్నాడు. పైపులు వేసుకుని వస్తుంటే మా బామారిది చేనుకి వెళ్ళిపోతున్నాడు. చేనుకి వెళ్ళిపోతుంటే మధ్యనే యాక్సిడెంట్ అయింది. మధ్యనే యాక్సిడెంట్ అయితే మేము కర్నూలు తీసుకుపోయినాం హాస్పిటల్కి. కర్నూలు హాస్పిటల్కి తీసుకుపోతే మేము కేసు చేస్తామని చెప్తుంది. కేసు చేయదమ్మా, ఏం చేద్దండి, మేము మాట్లాడి దవాఖాన ఖర్చు 10 లక్షలు కానీ పెట్టుబడి పెడతాం మేమంతా, ఎక్కడ కేసు చేద్దామని చెప్పింది. 3 రోజులు అయినాక 1 లక్ష కొట్టినాడు. లక్ష కొట్టిన తర్వాత న్యాయం పెట్టినారు. న్యాయం పెడితే ఏమయ్యా, హాస్పిటల్లో పేషెంట్ పెట్టుకొని కలిసి మీరు ఇక్కడ ఎట్లా న్యాయం చేస్తారని మేము అడిగినాం. మేము అడుగుతుండే ఉంటే ఇంకా అదే అట్లా అనుకుంటా అట్లా అనుకుంటా అట్లా అనుకుంటే వాళ్ళకి డబ్బు లేని టైర్ వేరే అప్పు సప్పు తీసుకొని 5 లక్షలు 10 లక్షలు 5 లక్షలు 6 లక్షలు తీసుకొని అప్పు సప్పు తెచ్చి పేషెంట్కి పెట్టినాం. పేషెంట్కి పెడితే ఇంకా ఆయన దవాఖాన ఖర్చు కట్టుకొని డిశ్చార్జ్ చేసుకొని ఊరికొచ్చినాం. ఊరికొచ్చిన తర్వాత న్యాయం చేయరు అని మేము అడిగితే లక్ష ఇస్తా తీసుకుపోండి, మేము అప్పుడు న్యాయం ఎన్నో చెప్తుంటాము, రోడ్లు కొడితే ఎన్నో యాక్సిడెంట్లు కూడా అయినవి, అవల్ల కట్టినారా ఇటువంటి మాట్లాడుతున్నారు. దీని మీద మేము న్యాయం చేయాలని కోరుకుంటున్నాం విజయరెడ్డిని. ఆయన ఇంతవరకు కూడా మా ఏం అంటలేడు. వీడికి 9 నెలలు అవుతుంది. వీడికి ఇంతవరకు వాళ్ళు అప్పల పాలు అవుతున్నారు. వీళ్ళు ఎవరు పట్టించుకునే తోడు లేరు. న్యాయం చేయరెడ్డి అంటే చేస్తా, ఇప్పుడు చేస్తా, అది చేస్తాను కూడా ఇంతవరకు తిప్పలు పెడతాను. 9 నెలలు అవుతుంది. ఇప్పటికి 9 నెలలు అవుతుంది. మాకు ఎక్కడ న్యాయం జరగలేదు. వాళ్ళ పరిస్థితి ఘోరంగా ఉంది. దానికి న్యాయం చేయాలని కోరుకుంటున్నాం.